అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, ఆటపాటల విద్య. Very good. Hemu చూపి, నీకేంటి ఇచ్చాను? తిరగే, తిప్పాలి, తిప్పు, తిరగే నాన్న, అది పైకి రావాలి, పైకి రావాలి.
ఇలా అలా చెప్పు. ఇలా ఇలా ఎలాగా
బొమ్మ తిర అలా కత్త చెప్తా.
ఎలాగా ఇలాగా ఇలా చెప్పు, ఇలా తిప్పాలి.
Very good. ఇలా పట్టుకో. ఇప్పుడు అదేంటి చెప్పు.
ఉదయం
వెరీ గుడ్. ఉదయాన లేచాడు, ఏం చేస్తున్నాడు?
లేగుతండు
బ్రష్ చేస్తున్నాడు. క్లాప్స్ హేమ్ కుమార్కి క్లాప్స్. ఉదయాన్నే లేచాడు, బ్రష్ చేశాడు. బ్రష్ చేసిన తర్వాత ఏం చేశాడు శశాంక్?
స్నానం చేశాడు.
చూపియు, ఏం చేశాడు?
స్నానం చేశాడు చేశాడు
స్నానం స్నానం చేస్తున్నాడు. దేంతో చేస్తున్నాడు?
జగ్గుతోడు
జగ్గుతోని. ఏం పోసుకుంటున్నాడు?
నీరు.
నీళ్ళు. మరి ఆ పక్కన పైన తాడు మీద ఏముంది?
టవల్ టవల్
తొవ్వాలు, టవల్. Very good. ఆ కింద నా డొక్కులో ఏముంది?
నీళ్ళు.
కాదు, చిన్న డొక్కుతో ఏముంది?
నీళ్ళు.
కాదు, ఇక్కడ డొక్కుతో ఏముంది? స్నా నీళ్ళు పోసుకుని ఏం రాసుకుంటారు?
సబ్బు.
నీళ్ళు పోసుకుని ఏం రాసుకుంటారు?
సబ్బు.
సబ్బు. ఆ సబ్బు రాసుకొని నీళ్ళు పోసుకొని తన దేంతో తుడుచుకుంటారు? వెరీ గుడ్, తువ్వాలతోని. తర్వాత అమ్మ నీకడేముంది? ఏం చేస్తున్నాడు స్నానం చేసి? స్నానం చేసిన తర్వాత పక్కన ఏం చేస్తున్నాడు చూడు, చూడు నువ్వు ఆ బొమ్మ చూడు, ఏం చేస్తున్నాడు? తల తల నీట్గా దూకోవాలి కదా. దువ్విన తల దూకోవాలంటే ఏం కావాలి?
పైన.
పైన ఏంటి? దువ్విన పైన, పైనతోని ఏం చేస్తాం మనం? దువ్వుకుంటాం. Very good. పైనతోని దువ్వుకుంటాం. జ్ఞాను, జ్ఞాను నీ దగ్గర ఏముంది? దువ్వుకున్నాడు, బట్టలు వేసుకున్నాడు, ఏం చేస్తున్నాడు అప్పుడు?
అన్నం తింటాం.
ఏం తింటున్నాడు?
అన్నం.
అన్నం తింటున్నాడు. కింద పడి వచ్చా అన్నం తిన్నప్పుడు? కింద పడి వచ్చా అన్నం తిన్నప్పుడు? ఆ పడికూడదు. అది కిందన పడికుంటా కూర వేరువేరుగా అన్ని వేసుకొని తినాలి. తినేసిన తర్వాత ఎవరితో ఎక్కడికి వెళ్తున్నాడు? ఎవరితో వెళ్తున్నాడు? ఎవరితో వెళ్తున్నాడు? అమ్మతో. ఎక్కడికి వెళ్తున్నాడు? అంగన్వాడికి వెళ్తున్నాడు. ఇప్పుడు దీక్షిత నీ దగ్గర ఏముంది? తిరగాయి మంచిగా, తిరగాయి బొమ్మ, బొమ్మ తిరగాయి.
తిప్పమ్మా, తిప్పు సాత్వికు, అది తిప్పు. ఆ పిల్లలు పరిశుభ్రంగా ఉన్నారా? ఉన్నారా?
లేదు.
లేరు. తే ఆ బొమ్మ తే, ఇటు నించో. Very good. చూడు అక్కడ కూర్చో నువ్వు ఒకసారి. ఇక్కడ ఇక్కడ నా ఎదురు కూర్చోద్దా. ఈ పిల్లలు పరిశుభ్రంగా ఉన్నారా?
లేదు.
లేరు. చూడు చెత్త బట్టలు, చెత్త వెనకుంది, బట్టలు పట్టుకో, అది తీసుకో. చూడు ఆ పిల్లలు బట్టలు వేసుకున్నారా? మురిగ్గా ఉన్నారు. స్నానం చేశారా? చేశారా స్నానం? చేయలేదు. పరిశుభ్రంగా లేరు. వద ఏయ్ సాత్విక్ నువ్వు ఎక్కడిరా? చేసావమ్మా, గుడ్ గర్ల్ నువ్వు. చూడు ఈ పిల్లలు పరిశుభ్రంగా లేరు. సాత్వికు ఆ పిల్లలు చూపియు. Very good. ఆ పిల్లలు ఎలా ఉన్నారు? స్నానం చేశారు, పరిశుభ్రంగా. వెరీ గుడ్, పరిశుభ్రంగా ఉన్నారు. నీట్గా పరిశుభ్రంగా బట్టలు వే స్నానం చేసి బట్టలు వేసుకొని తలదూకొని మంచిగా అన్నం తినేసి అంగన్వాడికి వచ్చి పరిశుభ్రంగా ఉన్నారు కదా. మరి స్నానం చేయకపోతే మురికి పట్టేస్తుంది కదా ఒళ్ళది, నీట్గా ఉంటారా? పరిశుభ్రంగా ఉండరు కదా. నువ్వు లైన్లోకి వెళ్ళిపో. అయితే ఇప్పుడు మనం స్నానం ఎందుకు చేయాలి చెప్పండి? తెల్లవారు ఎన్ని గంటలు లేగాలి? వేగం వేగం లేచి ఏం చేయాలి? ఫస్ట్ లేచిన తర్వాత బ్రష్ చేసిన తర్వాత, స్నానం చేసిన తర్వాత తువ్వాలతో తుడుచుకోవాలి. సబ్బు రాసుకో. స్నానం చేసినప్పుడు ఏం రాసుకోవాలి మరి? సబ్బు రాసుకోవాలి. సబ్బు రాసుకొని స్నానం నీళ్ళు పోసి నీళ్ళతోని పోసుకొని బాగా తుడుచుకొని తలదూకొని బట్టలు బట్టలు వేసుకొని తలదూకొని అమ్మ అమ్మ ఏది పెడితే అది తినేసి ఎక్కడికి బయలుదేరాలి? అవునా, మీరు అలాగే వస్తున్నారా? అవునా, మీరు గుడ్ చిల్డ్రన్, మీరు good children, very good children. Anganwadi విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడి విద్య, ఆటపాటల విద్య. Very good.